హలో అందరికీ, welcome back to my YouTube channel. నేను ఈరోజు మీకు చాలా సింపుల్గా మటన్ గ్రేవీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేనైతే ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఫ్రెష్గా వాటర్లో కడుక్కున్నాను. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అండ్ ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. పచ్చిమిర్చి వేసి కలుపుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత చిటికెడు పసుపు వేసి కలుపుకుంటున్నాను. పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేగనివ్వాలండి. ఇలా నేను క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆనియన్స్ వేగిన తర్వాత మటన్ వేసి కలుపుకుంటున్నానండి. మటన్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత నేను మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉంచుకున్నాను. ఈరోజు మటన్ స్పెషల్లో గ్రేవీలో ఏంటంటే నేను జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు నేను చూసారా, అన్ని జీడిపప్పులు తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను. జీడిపప్పు మటన్లో వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చిక్కగా కూడా వస్తుంది. ఇలా మగ్గిన తర్వాత మటన్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఇంకా యాజ్ యూజువల్ రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను అండ్ సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. ఉప్పు కారం వేసిన తర్వాత నేను ఇప్పుడే పచ్చి ధనియాల పొడి వేస్తున్నానండి. ఇవన్నీ కలుపుకుంటున్నాను. ఇవన్నీ కలుపుకొని ఒక 2 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత నేను ముందుగానే పట్టుకున్న జీడిపప్పు పౌడర్ని వేసి కలుపుకుంటున్నాను. కలుపుకొని నేను పుదీనా వేస్తున్నానండి. మటన్లోకి పుదీనా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర కన్నా చికెన్లోకి కొత్తిమీర, మటన్లోకి పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది. సో నేను పుదీనా వేసి వాటర్ పోస్తున్నాను. కుక్కర్లో అయితే కొన్ని వాటర్ అయినా సరిపోతాయి. అండ్ నేను వేయట్లేదు కాబట్టి గిన్నెలోనే చేస్తున్నాను డైరెక్ట్గా. అండ్ ఉడికిందనమాట మటన్. ఒక 20 మినిట్స్ ఉంచాను, 20-30 మినిట్స్ ఉంచానండి. ఆ తర్వాత గరం మసాలా వేసాను. ఆ తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా వేసానండి. అంతే, చాలా సింపుల్.